నేను సాతనూరు చెందిన వక్ఫ్ బోర్డ్ కమిటీకి చెందిన మాజీ కమిటీ అధ్యక్షుడిని నేను. మేము గతంలో 2వ తేదీన వక్ఫ్ బోర్డు అధికారులు ఓపెన్ యాక్షన్ ద్వారా మేము వేలంపాట నిర్వహిస్తే మేము అందులో వేలంపాటలో పాల్గొని దాదాపు 10 మంది పాల్గొంటే అందులో నేను, మా ఫ్రెండ్ నజీర్ ఇద్దరం కలిసి 150 సర్వే నంబర్లో 26 ఎకరాలు, ఆ తర్వాత 212 సర్వే నంబర్లో 43 ఎకరాలు మేమిద్దరు కలిసి తీసుకోవడం జరిగింది. మేము తీసుకున్నందుకు గాను వాళ్ళు పథకం ప్రకారం మా పైన దాడి చేయడానికి యోచిస్తున్నారు. అది మేము గమనించలేకపోయినాము. సడన్గా ఈరోజు నమాజ్కి పోయినప్పుడు అది ఏమైందంటే ప్రస్తుతం అది చందా డబ్బులు వచ్చేసి వాళ్ళే తీసుకుంటున్నారు ప్రతిసారి. అది మేమేమన్నా అది చందా డబ్బులు మౌల్ సాబ్కి ఇవ్వండి, అతని ఖర్చుల కన్నా వస్తాయని ఆ విషయం చెప్పడంతో అది మనసులో పట్టుకొని పాత కక్షలు మా పైన దాడి చేయడం జరిగింది. మేము క్యాజువల్గా వెళ్ళినాం, మేము గొడవలు దానికి మా అంతా ఆలోచించలేము, వాళ్ళ ఆ పథకం ప్రకారం వస్తున్నారని చెప్పేసి. తర్వాత చూస్తే వాళ్ళు కట్టెలతో నా పక్కన మళ్ళీ గొడ్డలు తీసుకురావడం జరిగింది. అది కూడా మీకు ఫొటోస్, వీడియోస్ కూడా పంపిస్తున్నాము, అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర. మరి ఈయన పిల్లల్ని కూడా ఎవరైనా ఖురాన్ చదివి వచ్చే పిల్లల్ని కూడా తిడుతున్నారు అనమాట. మీరు ఎందుకు నాదే మసీదు, నేను చెప్పినట్లు మీరు వినాలని చెప్పేసి ఇమాం సాబ్ని కూడా నోటికి వచ్చిన తిట్టడము, అది ఎక్కడన్నా ఫాతిహాలకు వెళ్తే పోదని చెప్పడం, ఇలాంటివి చాలా చేస్తున్నాడు. మేము చాలా మార్లు కూడా వక్ఫ్ బోర్డు అధికారులకు వివరణ ఇచ్చినాము, కంప్లైంట్ కూడా ఇచ్చినాము, ఇది వీటిపైన ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి. ఎంక్వైరీ చేసి ఇతనిపైన శిక్ష పడేలా చేసి, కఠినంగా శిక్ష పడేలా చేసి, అలాగే మరలా ముతవల్లి కాకుండా చేయాలని మేము గ్రామ ప్రజలము, మేము ముస్లిం అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. నాకు కూడా ఇక్కడ గాయాలైన బ్లడ్ వచ్చింది, ఇక్కడ నాకు కూడా ఇక్కడ వాపు వచ్చింది, ఇక్కడ పక్కటెములు కూడా కొట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఎక్స్రే రేపు చేస్తామని చెప్పినారు. ప్రస్తుతం ఆదోని హాస్పిటల్లో అడ్మిట్ అయినాము, ఏ ఏరియా హాస్పిటల్లో. సాతనూరు గ్రామం, కోసిగి మండలం. ఎస్కే నవాజ్.
సాతనూరు గ్రామం, కోసిగి మండలము. మేము గత వక్ఫ్ బోర్డు సంబంధించిన ఆఫీసర్లు వచ్చి మన మసీదుకు నోటీస్ అంటించిపోయినారు, ఆ యాలంలో పాల్గొనవచ్చు ఎవరైనా అనేసి. ఆ యాలంలో పాల్గొన్నందుకు మేము కర్నూలు వక్ఫ్ బోర్డు ఆఫీస్లో మేము గత 2వ తారీఖుకి యాలంలో పాల్గొన్నాము. అక్కడ పొలాల్లో వక్ఫ్ బోర్డు ఆఫీస్, కర్నూలు వక్ఫ్ బోర్డు ఆఫీస్లో మేము యాలంలో పాల్గొన్నాము. అదే కక్ష పూరితంగా చూసుకొని ఈరోజు మేము జుమ్మా నమాజ్కి వెళ్ళాము. అక్కడ మా మీద గొడ్డలి కట్టెలతో దాడి చేసినారు ముల్లా కాసిము, ఆయన కుమారులు. ఇలాంటి వాళ్ళ కఠినంగా శిక్షను కోరుకుంటున్నాము. ఈయన గతంలో మాజీ ముతవల్లి. ఈయన పూర్తిగా దౌర్జన్యం చేస్తున్నాడు మసీదులో. ఇమాం సాబులు బెదిరించడము, చిన్నపిల్లలు చదువుకోవడము, వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా చాలా వరకు బెదిరిస్తున్నాడు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాము. మసీదులో నమాజ్కి పోయేటప్పుడు మసీదులోనే మాకు గొడ్డలి కట్టెలతో కొట్టినారు. నాకు మొత్తం తలకి గాయమైంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నాకు గాయాలైనాయి. ఇలాంటి వాళ్ళని పూర్తిగా కఠినంగా శిక్ష పడేలాగా కోరుకుంటున్నాము. అలాగే వక్ఫ్ బోర్డు ఆఫీసర్లని ఇలాంటి వాళ్ళని ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఇలాంటి వాళ్ళని ముతవల్లిగా బర్తరఫ్ చేయాలని కోరుకుంటున్నాము. ముల్లా కాసిం, ఆయన పేరు ముల్లా కాసిము. మాజీ ముతవల్లి ఆయన పేరు. నా పేరు నజీర్. మాజీ మేము వక్ఫ్ బోర్డు ఇది కమిటీ మేము సెక్రటరీ నేను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.